జూనియర్ లెక్చరర్ పోస్టుల రెగ్యులరైజేషన్లో అక్రమాలు జరిగాయా? కొందరు నకిలీ సర్టిఫికేట్స్తో పర్మనెంట్ అయ్యారా? కోర్సులే లేని వర్సిటీల నుంచి సర్టిఫికేట్స్ కొనుక్కొచ్చారా? దొంగ సర్టిఫికేట్ గాళ్లపై వేటు తప్పదా? దొంగ సర్టిఫికేట్స్తో రెగ్యులరైజ్ అయిన వారెందరు? తెలంగాణ ఇంటర్ బోర్డులో ఇప్పుడు ఏం జరుగుతోంది ఇప్పుడు చూద్దాం.
గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజీల్లో కాంట్రాక్టు పద్ధతుల్లో లెక్చరర్లుగా పనిచేస్తున్న వారిని గతేడాది ప్రభుత్వం క్రమబద్ధీకరించింది. వందల మంది లెక్చరర్లు రెగ్యులరైజ్ అయ్యారు. అయితే వారిలో కొందరు తప్పుడు సర్టిఫికెట్లతో జాబ్ సాధించారని ఆరోపణలు చెలరేగాయి. నకిలీ సర్టిఫికెట్లు పెట్టి లెక్చరర్ పోస్టులు కొట్టేశారని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఆ సర్టిఫికెట్స్ ఇష్యూ చేసిన యూనివర్సిటీల్లో అసలు ఆ కోర్సులే లేవట. ఇప్పుడు ఆ ఫేక్ సర్టిఫికెట్ గాళ్లు ఎవరనే దానిపై దర్యాప్తు జరుగుతోంది. చాలా మంది తమ లెక్చరర్ పోస్టును రెగ్యులరైజ్ చేసుకునేందుకు ఇతర రాష్ట్రాలకు చెందిన యూనివర్సిటీల సర్టిఫికెట్లను సమర్పించారు. వాటిల్లో ఏవి అసలైనవి, ఏవి ఫ్రాడ్ అనేది ఇప్పుడు తేలాల్సిన వ్యవహారం. కొందరు ఇతర రాష్ట్రాలలోని ఊరు పేరు లేని యూనివర్సిటీల నుంచి సర్టిఫికెట్స్ కొనుక్కొచ్చారని ప్రచారం జరిగింది. అలా సమర్పించిన సర్టిఫికెట్స్ లో కొన్ని బయటకు కూడా వచ్చాయి. దీనిపై కొందరు కంప్లైంట్స్ కూడా చేశారు. అయితే కారణాలు ఏవైనా ప్రభుత్వం వైపు నుంచి సీరియస్గా చర్యలు తీసుకోలేదు, ఎలాంటి విచారణకు ఆదేశించలేదు. దీంతో కొందరు తప్పుడు సర్టిఫికెట్లతో రెగ్యులరైజ్ అయిన వారి వివరాలు సేకరించి సిఐడికి ఫిర్యాదు చేశారు. ఆ కంప్లైంట్ ఆధారంగా వెంటనే దర్యాప్తు జరిపి రిపోర్ట్ ఇవ్వాలని జిల్లాల ఇంటర్ విద్యా అధికారులను ఇంటర్ బోర్డు ఆదేశించింది. నల్గొండ, జనగామ, యాదాద్రి, భువనగిరి, హైదరాబాద్ జిల్లాల్లో కొందరు లెక్చరర్లు అడ్డదారిలో రెగ్యులరైజ్ అయ్యారన్న ఆరోపణలున్నాయి. పది మందిపై అలాంటి అనుమానాలున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎనిమిది మంది ఉన్నారు. నల్గొండ జిల్లాలో ఏడుగురు, యాదాద్రి జిల్లాలో ఒకరు ఇలా నకిలీ సర్టిఫికెట్లతో క్రమబద్ధీకరణ పొందినట్లు ఇంటర్ బోర్డుకు పలువురు ఫిర్యాదు చేశారు. వచ్చిన ఆరోపణలపై విచారించిన ఇంటర్మీడియట్ విద్యామండలి ఇప్పటికే ఒక నివేదికను ప్రభుత్వానికి అందజేసినా మరోసారి విచారణకు ఆర్డర్స్ ఇచ్చింది. ఇంటర్మీడియట్ రీజనల్ జాయింట్ డైరెక్టర్ సమగ్ర విచారణ నిర్వహించి నివేదిక అందజేయాలని నల్గొండ, యాదాద్రి జిల్లాల ఇంటర్మీడియట్ విద్యాధికారులను ఆదేశించింది. యాదాద్రి జిల్లా రామన్నపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఒకరు, నల్గొండ జిల్లా హాలియా జూనియర్ కళాశాలలో ఒకరు, నల్గొండలోని కేపీఎం జూనియర్ కాలేజీలో ఇద్దరు నకిలీ సర్టిఫికెట్లతో క్రమబద్ధీకరణ పొందినట్టు ఆరోపణలున్నాయి. నాగార్జున సాగర్ విజయపురి కళాశాలలో పనిచేస్తున్న ఒక లెక్చరర్తో పాటు నల్గొండ బాలికల జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న ముగ్గురు లెక్చరర్లు నకిలీ సర్టిఫికెట్లతో క్రమబద్ధీకరణ పొందినట్టు ఆర్జేడీకి ఫిర్యాదులందాయి. దీంతో వారు సమర్పించిన సర్టిఫికెట్లు పరిశీలించి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే ఈ రెగ్యులరైజేషన్పై సిఐడి విచారణ జరుపుతోంది. బయటకొచ్చింది పది మంది పేర్లే అయినా ఇంకా చాలా మంది ఫేక్ సర్టిఫికెట్స్తో రెగ్యులరైజ్ అయ్యారని ఆరోపణలొస్తున్నాయి. వాళ్ల రెగ్యులరైజ్ విషయంలో పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారాయంటున్నారు. జూనియర్ లెక్చరర్లే కాదు, డిగ్రీ లెక్చరర్ల క్రమబద్ధీకరణలోనూ అవకతవకలు జరిగాయని నకిలీ పీహెచ్డీ సర్టిఫికెట్లు పెట్టారంటున్నారు. ఈ వ్యవహారంపై సీబీసీఐడితో దర్యాప్తు జరిపించాలని ప్రభుత్వ జూనియర్ కళాశాలల అధ్యాపకుల సంఘం అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి డిమాండ్ చేశారు. నకిలీ సర్టిఫికెట్స్ సమర్పించిన వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలంటున్నారు. ఇతర రాష్ట్రాల వర్సిటీల పేరుతో నకిలీ సర్టిఫికెట్లు పెట్టిన వారు చాలా మందే ఉన్నారని ఆయన ఆరోపించారు.
ఎవరైతే ట్రెడిషనల్గా ఉస్మానియా, కాకతీయ లాంటి యూనివర్సిటీల్లో చదివినరో వాళ్ళు కాకుండా సగం మంది ఈ యొక్క ఫారిన్ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో ఇతర రాష్ట్రాల్లో ఉన్న అందులో కూడా అవి దూర విద్య ద్వారా ఉన్నటువంటి సర్టిఫికేట్ల ద్వారా నియామకాలు పొందిండ్రనేటటువంటిది పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి. అది వాస్తవం కూడా. సో ఇక్కడ ఆ సర్టిఫికేట్లను ఎట్లా వెరిఫై చేయాలి అనేటటువంటిది ఒక ప్రశ్న. యాజ్ అండ్ టుడే కూడా నిజామాబాద్లో తెలంగాణ యూనివర్సిటీ రాకముందు ఎక్కడ యూనివర్సిటీ లేదు, కానీ అనేక మంది నిజామాబాద్లో మేము చదివినామని చెప్పి సర్టిఫికేట్లు తెచ్చినటువంటి పరిస్థితి.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఫేక్ సర్టిఫికెట్తో రెగ్యులరైజ్ అయ్యారని ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో ఒకరు ఆల్రెడీ రిటైర్ కూడా అయ్యారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిపై విచారణ జరుగుతోందని, తప్పు చేసినట్టు తేలితే చర్యలు తప్పవని ఇంటర్ బోర్డు అధికారులు స్పష్టం చేస్తున్నారు. మరి ఎవరు బయటపడతారు, ఎవరు బతికిపోతారు అనేది తేలాల్సి ఉంది.